ఏపీలో మహిళలకు త్వరలోనే ఉచిత బస్సు సౌకర్యం కల్పించనున్నారు. దీనిపై గత కొద్ది రోజులుగా నెట్టింట చర్చ జరుగుతోంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ నిర్ణయం ఆలస్యమవుతోంది. తాజాగా ఫ్రీ గ్యాస్ పథకాన్ని సక్సెస్ఫుల్గా పట్టాలెక్కించిన కూటమి సర్కార్ ఆర్టీసీలో ఫ్రీ జర్నీ అమలుకు రెడీ అవుతోంది. మహిళలకు ఉచిత ప్రయాణం అమలైతే సూపర్ సిక్స్లో మరో కీలక హామీ నెరవేరినట్లే. ప్రగతి రథచక్రాన్ని పరుగులు పెట్టించడానికి కూటమి సర్కార్ జాగ్రత్తగా అడుగులేస్తోంది. ఉచిత బస్సు హామీపై అధ్యయనమైతే పూర్తయింది.
ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పారు. మీరు చైర్మన్గా వచ్చారు, ఇప్పుడు ఫుల్ బాడీ కూడా వస్తుంది కాబట్టి దానిపైన ఎలా ముందుకెళ్ళబోతా ఉన్నారు?
అంటే ఈ యొక్క కమిటీల కోసం ఇప్పటి వరకు కూడా ఆగటం జరిగింది. ఇప్పుడు దాని మీద అధ్యయనం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఒక డిజైన్ అనేది మహిళలకు ఫ్రీ బస్ విషయంలో గవర్నమెంట్ ఆల్రెడీ చేసి ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్య పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆదేశాల మేరకు వచ్చిన తర్వాత దాన్ని ఏ రకంగా మహిళలకి సక్రమైనటువంటి మార్గంలో మనం ఫ్రీ బస్సుని ఏర్పాటు చేయాలనేది వచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మేము అందరం కూడా కమిట్మెంట్గా పనిచేస్తాం. అంటే ఇప్పుడు ఆర్టీసీ అనేది పబ్లిక్ సర్వెంట్ కనుక ప్రజలకు కావాల్సిన ప్రజలకు ప్రధానమైనటువంటి ఆ మార్గం అది. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో దేశంలో ప్రధానమైనటువంటి ప్రజలను సురక్షితంగా అలా గమ్యానికి చేర్చేటువంటి వారి మార్గాలు ఒక ఆర్టీసీ కానీ రైల్వే కానీ. అందుకని ఏంటంటే ఇక్కడ బస్సులు పాడవటం అంటే మొన్న ఐదు సంవత్సరాల్లో ఎక్కడ రోడ్లు లేకపోవటం, పెద్ద పెద్ద గోతులు పడిపోవటం, ఆ బస్సులన్నీ పాడైపోవటం, రిపేర్లు అవటం, బస్సులో ప్రయాణం చేసేటువంటి ప్రజలు కూడా అనారోగ్యానికి గురవటం, ఆ పరిస్థితులు ఉండేది. మనకు బస్సులో ఎప్పటి నుంచి మొదటి నుంచి కూడా సీనియర్ సిటిజన్కి ఈ సీట్లని లేదా హ్యాండిక్యాప్స్కి సీట్లని ఎట్లాగా ఉన్నాయి మనకి. దాన్ని ఏంటంటే రేపు పొద్దున రాబోయేటువంటి రోజుల్లో ఇటు ప్రభుత్వం ఒక ఆస్తులు పరిరక్షించడం, ఏపీఎస్ఆర్టీసీ ఆస్తులు పరిరక్షించడం, అదేవిధంగా ప్రజలకు మెరుగైనటువంటి సర్వీస్ అందించడం, ప్రజా సమస్యలు ఎక్కడైతే బస్సులు లేనటువంటి మార్గాలు కూడా మనం రూపకాలు అందించడం, ప్రజల అవసరాలు తీర్చడం, అదేవిధంగా దాంట్లో లక్షలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారి శ్రేయస్సు కోసం కూడా వారి యొక్క డిమాండ్స్ కానీ న్యాయమైనటువంటి డిమాండ్స్ మీద చూడటం, ఇటు అధికారులని ఏదైతే యంత్రాంగం అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దాన్ని కోఆర్డినేషన్ చేసుకొని అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే ఆ యొక్క వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుద్ది, ప్రజలకు కూడా మంచి సర్వీస్ ఇవ్వగలుగుతాం. ఇటు దాంతోపాటు ఆస్తులు సంరక్షించుకు సంరక్షించుకొని దాంట్లో ఉన్నటువంటి ఆదాయాన్ని కూడా పెంచుకున్నప్పుడు మాత్రమే మా కార్మికులు అన్ని కోరికలు కూడా తీర్చడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపుగా మేము అందరం కూడా కలిసి పనిచేస్తాం.
బడ్జెట్ సందర్భంగా అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మహిళలకు ఉచిత బస్సు పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకం ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రారంభించే అవకాశం ఉందని సంకేతాలిచ్చారు. ఎన్నికలకు ముందిచ్చిన హామీలకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు.